రామ్ ఒక సాధారణ కుటుంబంలో పుట్టాడు. కాని అతని కలలు మాత్రం ఆకాశమంత పెద్దవి. పెద్ద ఆఫీసు, పెద్ద కారు, పెద్ద హోదా. ఇవన్నీ వచ్చినప్పుడే జీవితం సక్సెస్ అనుకున్నాడు. రామ్ కష్టపడి చదివి మంచి జాబ్ తెచ్చుకున్నాడు. ఇప్పుడతనికి ఓ హోదా ఉంది. ఆ హోదాతో పాటు అహంకారం కూడా వచ్చింది. ఆ ఆఫీసు గేట్ దగ్గర ఒక వాచ్మ్యాన్ ఉండేవాడు. పేరు రఘు. జీతం తక్కువ, కాని మనసు మాత్రం బంగారం. ఒకరోజు కంపెనీలో లే ఆఫ్స్. రామ్ జాబ్ పోయింది, హోదా పోయింది, ఫ్రెండ్స్ దూరమయ్యారు. అప్పుడే రఘు వచ్చాడు. బాబూ, హోదా పోయింది, కాని నీ మనసు ఇంకా ఉంది కదా, మళ్ళీ నిలబడతావు. ఆ మాటలు రామ్ జీవితాన్ని మార్చేశాయి. మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు. స్కిల్స్ నేర్చుకున్నాడు. కొన్ని నెలలు తర్వాత రామ్ మళ్ళీ మంచి పొజిషన్లోకి వచ్చాడు. కాని ఈసారి అహంకారం లేదు. జీవితంలో స్ఫూర్తి అనేది హోదాతో కాదు, మనసుతో వస్తుంది. చిన్నవాళ్ల దగ్గరనుంచే పెద్ద పాఠాలు నేర్చుకుంటాం.